నమస్కారం ఆవాజ్ న్యూస్ కి స్వాగతం మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది పాఠశాలలో ఎండలో మేడం మమ్మల్ని ఫోటోలు తీసి పెడుతుంది చదువుకోకపోతే గొంతు పట్టుకొని ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు నాగర్ జిల్లా నాగర్నూల్ లో రోజుల క్రితం ఇంగ్లీడ్ టీచర్ కళ్యాణి భరించలేక చేయి చేసుకొని తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఆమెని ఆత్మహత్యం పాల్పడింది పది రోజులు ఆయన టీచర్ పై ఎలాంటి చర్యలు తీసుకుని అధికారులు దాదాపు మూడు గంటల నుంచి తరగతులు బహిష్కరించి ధర్నాకు దిగిన విద్యార్థులు మేమైతే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టాచర్ చేస్తుంది ఫుడ్ విషయంలో గానీ స్టడీ విషయంలో కానీ ఏ విషయంలో సరే స్నాక్స్ బెల్ కొడతది అట్లా ఆడ స్నాక్స్ బెల్ వద్ద స్నాక్స్ బెల్ చూసుకుంటే చుట్టారు బెల్ కొడతాయి చడవారికి రానాలని ముక్కు చెంపల్పిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటే ఉంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఇలా వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల కదా ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ అయ్యి వస్తే నేమ్స్ రాసి ఎవరు పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడుతుంది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసారు వాళ్ళు అట్లా చేసిరు అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోండి మేడం ఒక గల్లే కదా మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి గొంతు పట్టి పైకి లేపిందంట అట్లా చేస్తే చేసే కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ నుండి కదా టీచర్స్ స్టేజ్ వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తాలేమని ఆ విషయంలో మమ్మ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి తిడుతుంది పేరెంట్స్ మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళ వచ్చి గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడంకి చెప్పినవారి ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు సార్ మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈయనే ఉంటాం మాకు మేడం అయితే వద్దు కొత్త చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తుంటాం